Hi friends, welcome to my vlog. As usual ఇది నా డే వ్లాగ్ అనమాట. బయట చూసారు కదా ఎంత మంచు పడుతుందో. మంచు అయితే చాలా ఎక్కువగా వస్తుంది స్టార్టింగ్లోనే. అది మంచుకు కూడా ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అయితే భలే ఉంటుందిలేండి, ఇంట్లో వరకు వస్తుంది. ఫుల్గా మంచు అయితే బయట పడుతుంది. ఇక లోపలికి వచ్చేసి రైస్ అయితే పెడుతున్నా అనమాట. రైస్లో నాకు ఈ బ్రౌన్ రైస్ అయితే కనిపి కనపడింది. ఇది చాలా తక్కువ పాలిష్ రైస్ అనమాట. బాగుంది రైస్ కూడా, ఉడుకుతుంటే చాలా మెత్తగా అయిపోతుంది, చాలా త్వరగా డైజెస్ట్ అయిపోతుంది అనమాట. బాగుంది రైస్ అయితే. ఇక వ్లాగ్స్ విషయానికి వస్తే వ్లాగ్స్ అయితే కొంచెం లేట్ అయ్యేటట్టుగానే ఉంది. అంటే దీపావళి వ్లాగ్ చాలా రోజుల తర్వాత వచ్చేలా ఉందన్నమాట. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్ చాలా పెండింగ్ పడిపోయినాయి. నా గొంతు బొంగరపోయిందనమాట. అంటే బాగా వేడి చేసి వేడి జలుబులాగా చేసి గొంతు అయితే రాలేదు ఒక టూ డేస్ అయితే. ఈరోజు కూడా కొంచెం లైట్గా పొడి దగ్గు ఉంది, కానీ ఇక పొడి దగ్గు అంతా కట్ చేసేసుకొని వాయిస్ ఓవర్ అయితే వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చి పప్పు అయితే చేస్తున్నాను. పప్పు ఈ విధంగా చేస్తాను చూడండి. ఉల్లిపాయ వేస్తే ఏంటంటే పప్పులో సవ్వదనం అనేది వస్తుంది. ఒక్కసారి ఉల్లిపాయ లేకుండా పప్పును ట్రై చేసి చూడండి, మీకు పప్పు టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఉల్లిపాయ వేస్తే ఖచ్చితంగా సవ్వదనం వస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయ ఎంత క్వాంటిటీ వేయాలి ఏంటని చెప్పి మనకు తెలియదు. తక్కువ క్వాంటిటీ వేసుకుంటేనే మనకు పప్పులో బాగుంటుంది. ఇక పర్లేదు, ఇక ఉల్లిపాయ అవసరం లేదనుకుంటే తాలింపుల్లోనూ అవసరం లేదు, ఉడకబెట్టేటప్పుడు కూడా అవసరం ఉండదన్నమాట ఉల్లిపాయ. పప్పులో అయితే పప్పు గురించి చెప్తున్నాను నేను, పప్పులో వేయకపోయినా బాధ లేదు, టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. ఇక పప్పును కూడా ముందే కడిగి పెట్టుకుంటాను, నానబెట్టుకుంటాను. నానిన తర్వాత ఈ పప్పులో వేయాల్సిన కూరగాయలు అవన్నీ కట్ చేసుకొని ఇక పొయ్యి మీద పెట్టుకునే ముందు నేను పప్పులో వేసుకొని అయితే కుక్కర్లో పెట్టేసి మూత పెట్టి పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. ఇక పక్కన అన్నం ఉడుకుతుంది, ఓ పక్క ఏం పప్పు ఉడుకుతుంది. నేను ఓ పక్క అంట్లు అయితే కడుగుతూ ఉన్నాను. పప్పులోకి కరివేపాకు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇంట్లో కరివేపాకు అయిపోయింది. ఎదరే అంతా మాకు అంతా ఖాళీ ప్లేసే ఉంటుంది కాబట్టి ఆ ఖాళీ ప్లేస్లో అన్ని చిన్న చిన్న కరివేపాకు మొక్కలు అయితే ఉంటాయి.
ఇంతవరకు ఈ రోడ్లో ఉన్న ఎవరికి తెలియదంట, చాలా తక్కువ మందికే తెలుసంట. ఇక మేము వెళ్ళి తెచ్చుకుంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు, మీరే మీకు బాగా తెలిసిందే, ఇన్ని రోజుల నుంచి మేమున్నా మాకు తెలియదు అని చెప్పేసి అంటున్నారు. చూపిస్తాను చూడండి. కరివేపాకు అయితే ఈ ప్లేస్లో కొంచెం లోపలికి వెళ్తే ఉంటుంది. చిన్న చిన్న మొక్కలు అంటే బాగా ఉంటాయి. ఏదో పిచ్చికాయలు చెట్లు మొలిస్తే అలా ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ అలా ఉంటుంది అనమాట. కొంచెం లోపలికి వెళ్ళాలి. ఆ మొక్కల లోపలికి వెళ్తే కరివేపాకు చెట్టు అయితే ఫుల్గా ఉంటాయి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అయితే భలే ఉంటుందిలేండి. ఒక వాటర్ ఉండదు, ఒక మందు ఉండదు, ఒకళ్ళు పెంచే పని ఉండదు అనమాట. అలా పెరిగిపోతాయి ఇవి. ఏంటో మరి అన్ని చెట్లు వచ్చాయి, అక్కడ ఎలా వచ్చాయో కూడా తెలియదు. ఇక వర్షానికి నీళ్ళు పడితే ఆ నీళ్ళు తీసుకొని అది బ్రతకడమే. పక్కనే పంట కాలువ ఉంటుంది, చేలు ఉంటాయి, ఆ చేలు పక్కన పంట కాలువ ఉంటుంది. ఇక ఆ వాటర్ తీసుకొని అయితే ఇవి మంచిగా గ్రోత్ అవుతాయి. ఇవి కరివేపాకుని బయట తీసుకురావాలంటే మినిమం పది రూపాయలు లేనిదే మనకి కరివేపాకు అయితే ఇవ్వరు. ఐదు రూపాయలకి పెట్టమన్నా పెట్టరు అనమాట. మనకు ఐదు రూపాయలు కొత్తిమీరే పెడతారు, వీళ్ళైతే కరివేపాకు కూడా పెట్టరు తెలంగాణలో అదనమాట. ఇలా రోడ్ల పక్కల ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. మన వైపు అయితే అలాగే దొరుకుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఎవరింట్లో చూసినా కరివేపాకు చెట్టు ఉంటుంది. ఎవరిని అడిగినా రెండు రెబ్బలు పెట్టమంటే పెడతారు. ఇక్కడ అలా కాదు, అంటే పెట్టినా కానీ ఇంట్లో అవి ఎందుకనో చిన్నగానే ఉంటాయి, పెద్దగా మాత్రం అవ్వవు అనమాట. ఇక్కడ నేను చాలామంది దగ్గర చూశాను కరివేపాకు చెట్టు అయితే. ఏ ఇంటి దగ్గర కూడా నేనున్న ప్లేస్లో హైట్గా అయితే పెరిగింది లేదు. ఇక చిన్న చిన్న కొ చెట్లులాగా అణగారిపోతూ ఉండేవి. ఇక నాకు లక్కీగా అవి దొరికాయి. ఇక అక్కడ ఎప్పుడు కావాలనుకున్నా ఒక గుప్పెడు అక్కడ తెచ్చుకొని అది అయిందాక యూస్ చేసుకొని మళ్ళీ అయిపోగానే మళ్ళీ తెచ్చుకుంటాను అనమాట. అయితే నేను పప్పుని అలా రుబ్బుకుంటాను. ఇప్పుడు చాలామంది మిక్సీలో వేస్తారు, లేదంటే పప్పు రుబ్బటానికి అది ఉంటుంది కదా మిక్సర్, అది తీసుకొని రుబ్బుకుంటారు. కానీ నేనైతే ఇలా చేసుకుంటాను. పప్పు గుత్తితో పప్పు గుత్తితో కింద కూర్చొని నా రెండు కాళ్ళతో మధ్యలో మసిగుడ్డ పెట్టుకొని వెనక గోడ సపోర్ట్ ఉండేటట్టు చూసుకొని ఇవతలేమో నా కాళ్ళతో నొక్కి పట్టుకొని సట్ట అనేది కదలకుండా పప్పు గుత్తితో మెదుపుకుంటాను. ఈ ప్రాసెస్ నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మరి ఇక అందరు ఎలా రుబ్బుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే ఇది మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట. ఇలా రుబ్బితే మిక్సీలో వేసిన దానికంటే ఎక్కువగా నలుగుతుంది. ఇలా రుబ్బుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. మిక్సీలో వేసుకున్న ఇంత టేస్ట్ రాదనమాట. ఇక ఉల్లిపాయలేమో సాంబార్ ఉల్లిపాయలు లేవు, అందుకని చెప్పి మా వారికి ఇలా ఉల్లిపాయ ఉల్లిపాయ వేసుకొని పప్పు చారులో తినడం ఇష్టం అంట. ఇక చిన్న ఉల్లిపాయలు తీసుకున్నారు. ఇవేంటంటే కేజీకి ఐదు కేజీలు వంద రూపాయలు అని చెప్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్న ఉల్లిపాయలు ఆల్మోస్ట్ అన్నీ అవే సైజులో ఉన్నాయి. ఇక వాటిని ఎలా అవగొట్టాలి ఎలా అవగొట్టాలి అని చూస్తున్నాను. అందుకే ఏదో ఒక విధంగా ఏదో ఒక రకంగా వాటిని అయితే అవగొట్టడానికే ట్రై చేస్తున్నాను. పప్పు కూడా ఇక అయితే తాలింపు పెట్టేశాను. పప్పు చారు అయితే ఎంత బాగుందంటే, ములక్కాయలు నేను ఎలా పెట్టానో చూసారు కదా, మనం పప్పు చారులోకి అలాగా గిన్నెలో వేసి విడిగా పప్పుతో పాటు పైన పెట్టేస్తే పప్పులో ఏమైనా ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉన్నా ఆ గిన్నెలో దిగుతాయి. ఆ ములక్కాయలు కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. అసలు ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చారు అయితే అంత చారు పెట్టానా ఒక్క పూటగా అయిపోయింది, రెండో పూటకు సరిపోలేదు, అంత బాగుంది చారు అయితే. ఖచ్చితంగా చెప్తున్నాను, ఉల్లిపాయ లేకపోతే మాత్రం పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఇక పక్కకి పులుసు కోసం చింతపండు కూడా నానబెట్టుకున్నాను కదా, చింతపండు అలాగా పప్పు చారులోకి అయితే అలా పులుసు పెట్టుకుంటాను. ఇక లేదంటే గట్టి పప్పు అయితే డైరెక్ట్గా చింతపండు దానిలో వేసుకొని రుబ్బేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి తాలింపు పెట్టుకుంటాను. ఇక ఆ వాటర్ అంతా ఇంకేదాకా దగ్గర చేసుకుంటే అప్పుడు పులుపు కూడా బ్యాలెన్స్ అయిపోతుంది. ఇక చారును అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. చారు అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇక చారు కదా మా వాడికి క్యారేజ్లోకి ముందుగానే తీసేసి పక్కన పెట్టాను. పక్కన పెడితే ఏంటంటే కొంచెం రైస్ అంతా పీల్చుకుంటుంది కదా, లూజ్ లూజ్గా ఉన్న చారు అంతా. ఇక రైస్ అనేది కొంచెం గట్టిపడిద్ది, అప్పుడు బాక్స్లో కూడా మంచిగా పెట్టడానికి వీలవుతుంది, కారదనమాట మెయిన్ ఇదనమాట. ఇక మా వాడికైతే క్యారేజ్ కట్టేసాను, మొత్తం అయితే రెడీ చేస్తాను. మా వాడైతే రెడీ అయిపోయాడు, స్కూల్కి కూడా వెళ్ళిపోతున్నారనమాట. వీళ్ళిద్దరు అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఇక ఇక్కడ నుంచి ఈవినింగ్ క్లిప్ అయితే యాడ్ చేశాను, చూస్తూ ఉండండి. అసలు అయితే వ్లాగు మొత్తం కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ లెంత్ ఎక్కువైపోతుంది. అంటే నా videos minimum seven to eight minutes మాత్రమే పెడతాను. ఇక కంటిన్యూగా వ్లాగ్ చేస్తే ఏమవుతుందంటే లెంత్ ఎక్కువైపోతుంది. మనకి ఈ వీడియోలే ఎంతవరకు చూస్తున్నారు ఏంటని చెప్పి ఒక క్లారిటీ లేదనమాట. అందుకని చెప్పి ఇంతకు మించి వ్లాగ్స్ని అయితే నేను పొడిగించదలుచుకోలేదు. ఏదో ఒక రోజు ఒక క్లారిటీ అనేది వస్తుంది, చూస్తున్నారా లేదా మన వీడియోస్ అని చెప్పి. ఆ క్లారిటీ వచ్చినప్పుడు కంటిన్యూ వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను డే మొత్తం. ఇది ఇక ఈవినింగ్ డిన్నర్కి అయితే ఇది చేసుకున్నాము. ఫ్రైడ్ రైస్ చేశాను నేను, ఎటువంటి మసాలా లేకుండా ఏ సాస్ లేకుండా ఫ్రైడ్ రైస్ అయితే మా బాబు తినే విధంగా కూడా చేసుకుంటాను అనమాట. ఇలాగే నాకు మైల్డ్గా నచ్చింది, ఎక్కువ మసాలా వేసుకున్నా గొంతులో మంట అనిపిస్తుంది అనమాట. ఇక మా ఈవినింగ్ డిన్నర్ అయితే ఇదే. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.